బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వవ్వేరు గ్రామం కనిగిరి రిజర్వాయర్ నుండి సదరన్ ఈస్టర్న్ ఛానల్ ద్వారా రెండవ పంటకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నీటిని విడుదల చేశారు. ముందుగా అర్చకులు గంగమ్మకు ప్రత్యేక పూజలు చేసి హారతి ఇచ్చారు. ఈస్టర్న్ ఛానల్ ద్వారా నూట యాభై క్యూసెక్కులు, సదరన్ ఛానల్ ద్వారా వంద క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈస్టర్న్ సదరన్ ఛానల్ కింద డెబ్బై రెండు వేల ఎకరాలకి నార్లు పోసుకునేందుకు నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. రైతులు కూడా నీటిని పొదుపుగా వాడాలని సూచించారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రెండో పంటకు నీటిని విడుదల చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. మొదటి పంట సమయంలో బీపీటీలు ఎకరానికి నాలుగున్నర పుట్లు దిగుబడి సాధించడం సంతోషంగా ఉందన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఇరవై నాలుగు గంటలలో అమాలీలతో సహా పూర్తి నగదును రైతుల అకౌంట్లో వేశామని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధాన్యం కొనుగోలు కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించి పూర్తి సహాయ సహకారాలు అందించారని చెప్పారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతులకు ఎంతో మేలు జరిగిందన్నారు. నీటిపారుదల శాఖ అధికారులు నీటి సంఘం నాయకులతో సమన్వయం చేసుకుని చివరి ఆయకట్టు వరకు నీరు అందించేలా కృషి చేయాలని ఆదేశించారు. పంటలు బాగా పండి రైతులు సుభిక్షంగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగర panchayat chairperson Morla Supraja Murali, Penna Delta project chairman Rajagopal Reddy, distributor committee అధ్యక్షులు బత్తల హరికృష్ణ, టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసులరెడ్డి, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, కౌన్సిలర్లు, నీటిపారుదల శాఖ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక పదకొండు నెలల తర్వాత రెండోసారి రైతుల కోసం ఇక్కడికి వచ్చి ఈ సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ గేట్లు ఎత్తి రైతుల ముఖంలో సంతోషం చూడటం నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో మనము పీపీటీలు సారీ పీపీటీలు పండినప్పుడు రైతులందరూ ఎంతో సంతోషంగా నాలుగున్నర పుట్టి ఎకరాకి లెక్కన కొలవడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ధాన్యం కొనుగోలుకు ఎంతో అన్ని విధాల అన్ని రకాలుగా మనకి సపోర్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆ ధాన్యం కొలుచుకొని ఇరవై నాలుగు గంటల్లో అమ్మాలితో సహా మొత్తం డబ్బులు రైతుల అకౌంట్లలో పడింది. కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ప్రాంతమైన మన ప్రాంతంలో రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు పోయినసారి. అదేవిధంగా ఈరోజు మరి మన రిజర్వాయర్లో two point one seven T M C నీళ్లున్నాయి. ఈరోజు సదరన్ ఛానల్, ఈస్టర్న్ ఛానల్ ద్వారా నీళ్లు వదలడం జరిగింది.
ఇప్పుడు పోయినసారి కంటే ఈసారి డీసీలు, నీటి సంఘ అధ్యక్షులు, పెన్నా డెల్టా చైర్మన్, అధికారులు అందరూ కలిసి చివరి ఆయకట్ట వరకు రైతన్నలకి నీళ్లు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ అధికారులు కానీ నాయకులు కానీ సమన్వయపరుచుకొని నీటి సంఘ అధ్యక్షులు అందరూ దీని మీద దృష్టి పెట్టి రైతులకు అందరికీ చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇది మనకి ఈరోజు నీళ్ళు ఎత్తే టైమే మనకి ఈ వర్షం రావడం భగవంతుడు శుభసూచకంగా మీకు ఇచ్చిన శుభసూచకంగా నేను అనుకుంటున్నాను. రైతులందరూ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రెడ్డి.